ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యము చదువుకుందాం. హగ్గయి రాసిన గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనము చదువుకుందాం. ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబీలు వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఏమనంటే, మీరు సరంబీలు అంటే డాబాల మీద డాబాలు వేస్తున్న ఇళ్లలో ఉండుట సమయమా అని అడుగుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే, కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుడి. మన ప్రవర్తన గురించి ఆలోచించమంటున్నారు. నిజమే, నీ మందిరము అనే దాని గురించి నువ్వు ఆలోచించటం లేదు అంటున్నారు. హగ్గయి గారి ద్వారా హగ్గయి గారి గురించి మాట్లాడుతున్నారు. హగ్గయి అనే మాటకు అర్థమేమిటో తెలుసా నా తల్లి? నా విందు అని అర్థము. హగ్గయి గారు దేవుని స్వరమును విన్నారు. సైన్యములకు అధిపతి యెహోవా చెప్పుచున్న మాట ఆయన శ్రద్ధగా విన్నాడు. ఏమని అంటే, దేవుని గురించి చింత లేదట, దేవునికి ఉండవలసిన స్థానం ఇవ్వటానికి మనుషుల హృదయాల్లో చోటు లేదట, ఆయన మందిరం కొరకు ఆలోచించే ఆలోచన ఏ ఒక్కరికి లేదని మాట్లాడుతున్నారు. నా తల్లి, నా చెల్లి, నా సహోదరుడా, నిజమే కదా? ఇల్లు మీద ఇల్లు కట్టుకోవడానికి ప్రతి మనిషి ప్రయాసపడుతున్నారు. మంచి మంచి ఇల్లు మానవుల కొరకు మనమే సిద్ధపరచుకుంటున్నాం. పరిశుద్ధుడు, నిత్యుడగు తండ్రి, జీవం కలిగిన దేవుడు ఈ లోకంలో ఆయనకి స్థలమే లేకుండా చేసిన మనము ఆయన హృదయంలోనూ స్థానం ఇవ్వలేకపోతున్నాం. ఈ యొక్క దేశంలో కూడా స్థానం ఇవ్వలేకపోతున్నాం. తెలుసా? ఇప్పుడైనా మనం స్థానం ఇద్దామా? సరేనా?